నా పేరు Keshavulu, Mahabubnagar district, Hanwada mandal, BC జిల్లా కోగనేనారు ఎన్నికైనాం. బీసీ సమాజ్ ప్రతి ఆదివారం చివరి సమావేశానికి వచ్చేసిన బీసీ పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మనం బీసీలో అంతా ఏకమయ్యి బీసీలో రాజకీయంగా ఎదగాలంటే ఫస్ట్ మన ఆర్థికంగా కూడా ఎదగాలి గట్టిగా. ఆర్థికంగా గట్టిగా ఉన్నామంటే రాజకీయం మనకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మన బీసీలో అంతా ఏకదాటిగా కొట్లాడి మనం ఆర్థికంగా ఎదిగి మన బీసీలకు అందరం ఒకటే స్టేజ్ మీదకుండి ఖచ్చితంగా బీసీలు ఏకమై మన సర్పంచుల నుండి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అంతా ఏకమై గెలుచుకున్నారనుకో మనకు సీఎం కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు మనకు ప్రతి ఆదివారం నిర్ణయించిన సభకు వచ్చేసిన బీసీ సామాజిక వర్గాల పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.